ప్రోగ్రాం చాలా ఉన్నాయి. దాచిపల్లి ఇక్కడ ఆర్డీఓ గారు అందరూ వస్తున్నారు. ఈరోజు మాచవరం మండల సమాఖ్య పరిధిలో కుటుంబ న్యాయపరమైన సమస్యల పరిష్కారం కోసం మండల స్థాయిలో జెండర్ రిసోర్స్ సెంటర్ ఒకటి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో పాల్గొన్న అందరికీ కూడా, అధికారులకి, అదేవిధంగా మీకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. సో ఇది దీని ఇంపార్టెన్స్, ముఖ్యంగా సమస్యలు ఏదైనా వచ్చినప్పుడు అత్యవసర స్పందన, రక్షణ, తక్షణ చర్యలు, వైద్యం, చికిత్స అందించడం, పోలీసులకు ఫిర్యాదు చేయుటకు సాయం, సలహాలు. పోలీసులకు ఫిర్యాదు చేయటానికే, చేయకుండా ఉండటం కోసం
ఉండాలి కదా సార్, అందరికీ మంచి పనిచేసి.
మరి వాళ్ళకి పని అంటే పోలీసు ఆందోళనతో కౌన్సిలింగ్, సామాజిక భద్రత, న్యాయ సాయం, వీడియో కాన్ఫరెన్స్ సౌకర్యం, వసతి కల్పించడం. అంటే దీని పర్పస్ ఏంటంటే ముఖ్యంగా మహిళల భద్రత విషయంలో ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు. ఈరోజు సమాజంలో మహిళలకు ఉన్న ప్రాధాన్యత మనం చూసాం. సమస్యలు కుటుంబ పరంగా కానీ
స్వామి శరణం అయ్యప్ప. ఈ నెల 17వ తారీఖు సోమవారం రాత్రి 7 గంటలకు వెల్దుర్తి మండలం పట్లవేడు గ్రామంలో శ్రీ అయ్యప్ప స్వామివారి మహాపడిపూజ మహోత్సవం హరిహరసుత భజన బృందం నరసరావుపేట వారి భజన కార్యక్రమం. అనంతరం రాత్రి 11 గంటలకు అగ్నిగుండం కలదు. కావున భక్తులు మరియు స్వాములు, భవానీ స్వాములు, సకల మాలధారులు విచ్చేసి భిక్షం సేకరించి స్వామివారి కృపకు పాత్రలు కాగలరు. ప్రేమతో ఆహ్వానించువారు బత్తుల అంకమ్మరావు, వెల్దుర్తి మండల టీడీపీ సీనియర్ నాయకులు బత్తుల నాగరాజు స్వామి, పట్లవేడు.
లేకపోతే వ్యక్తిగతంగా కానీ చాలా సమస్యలు వస్తూ ఉంటాయి. అలాంటి సమస్యలు వచ్చినప్పుడు వాటిని పరిష్కారం చేయడానికి కావాల్సిన సలహాలు కానీ, లేకపోతే ఎలా రెస్పాండ్ కావాలో అది కానీ, వైద్య సౌకర్యం కానీ ఇవన్నీ కూడా ఎలా చేయగలుగుతాము అని కూడా ఈ సెంటరు మనకు ఉపయోగపడుతూ ఉంది. దీన్ని అందరూ కూడా మండల స్థాయిలో ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మహిళల విషయంలో, మహిళలకి రక్షణ కల్పించే విషయంలో, మహిళలకి భద్రత కల్పించే విషయంలో, గౌరవం ఇచ్చే విషయంలో చాలా వ్యత్యాసం ఉంది. మీరు చూశారు, రాజధాని మహిళల మీద ఏ విధంగా పోస్టులు పెట్టారు, మహిళలపై ఏ విధంగా పోస్టులు పెట్టారు. అందుకనే ఒక బాధ్యత లేని ప్రభుత్వం అధికారంలో ఉంటే 19-24 మధ్య ఎలా ఉందో మనం చూసాం. ఈరోజు ఒక బాధ్యత.
సమాజంలో ఉన్న అన్ని వర్గాల రక్షణే ధ్యేయంగా మన ఎన్డీఏ ప్రభుత్వం పనిచేస్తుంది. అందుకే ముఖ్యమంత్రి గారి మీద నమ్మకమైన నిన్న మొన్న 3 రోజులు విశాఖపట్నంలో జరిగిన సదస్సు సిఐఐ సదస్సుకి 14 లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చినాయి. ఇది రాష్ట్రం బాగుంటే రాష్ట్రంలో పరిశ్రమలు వస్తాయి, మన చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, సమాజం మన కుటుంబాలు కూడా ఎంత బాగుంటాయని కూడా దానికి ఉదాహరణ. కాబట్టి ఎలాంటి గొడవలు లేకుండా, హత్య రాజకీయాలు లేకుండా ప్రశాంతంగా ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, మన గురజాల నియోజకవర్గం. సో తప్పకుండా అలాంటి సెంటర్స్ని ఉపయోగించుకొని మహిళలందరూ కూడా ముందుకెళ్ళాలి. అదేవిధంగా ఇక్కడ కూడా అధికారులు కూడా బాగా పనిచేస్తున్నారు. మన సెప్టెంబర్ 1 మనం స్త్రీ శక్తి ప్రోగ్రాం పెడితే 40,000 మంది వచ్చారు 2 రోజుల్లో. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వం చేసే తప్పితే ఎవరు కూడా ఏ నియోజకవర్గంలో కూడా చేయలే. దీన్ని రాష్ట్ర పార్టీ అఫీషియల్ పేజీలో పెట్టుకున్నారు. నేను మన వాళ్ళని పిలిచి ఫెడరల్ మార్కెట్ యార్డ్లో చెప్పాం, పార్టీ 5,000 మంది ప్రోగ్రాం పెట్టమంటే వీళ్ళు 35,000 మంది లిస్ట్ ఇచ్చారు
స్వామి శరణం అయ్యప్ప. ఈ నెల 17వ తారీఖు సోమవారం రాత్రి 7 గంటలకు వెల్దుర్తి మండలం పట్లవేడు గ్రామంలో శ్రీ అయ్యప్ప స్వామివారి మహాపడిపూజ మహోత్సవం హరిహరసుత భజన బృందం నరసరావుపేట వారి భజన కార్యక్రమం. అనంతరం రాత్రి 11 గంటలకు అగ్నిగుండం కలదు. కావున భక్తులు మరియు స్వాములు, భవానీ స్వాములు, సకల మాలధారులు విచ్చేసి భిక్షం సేకరించి స్వామివారి కృపకు పాత్రలు కాగలరు. ప్రేమతో ఆహ్వానించువారు బత్తుల అంకమ్మరావు, వెల్దుర్తి మండల టీడీపీ సీనియర్ నాయకులు బత్తుల నాగరాజు స్వామి, పట్లవేడు.
నాకు. మన వాళ్ళు కూడా బాగా పనిచేశారు. సో అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. 2 రోజుల్లో ఇంకా సమావేశానికి రాకుండా బయట సగం మంది ఉండిపోయారు. అక్కడంతా డయాస్ అంతా ఫుల్ అయిపోయిందంటే, అక్కడ ఇబ్బంది ఉందంటే అంటే ఇక్కడ చాలామంది రాలేదు. సో తప్పకుండా నన్ను అడిగారు సీఎం గారు కూడా, లోకేష్ గారు కూడా, ఇది ఎలా సాధ్యం, నియోజకవర్గంలో ఎవరు చేయలేదు, మీరు ఇన్ని వేల మందిని ఎలా చేసి రాష్ట్ర ప్రభుత్వం చేసే ప్రోగ్రాం కన్నా మీరు ఎక్కువ చేశారంటే నేను ఒకటే చెప్పాను, మా పని చేసే మా మహిళా నాయకురాలు అందరూ ఉన్నారు కింద, మహిళా సమాఖ్యలు కానీ మిగతా ఇన్ఛార్జెస్ కానీ అందరూ కూడా ఒక మాట చెప్తే ఏ విధంగా రెస్పాండ్ అయ్యారో నిజంగా రాష్ట్ర ప్రభుత్వమే ఆశ్చర్యపోయే విధంగా గురజాల నియోజకవర్గంలో ప్రతి ప్రోగ్రాం కూడా మనం చేస్తా ఉన్నాం. నేను అందరికి కూడా ధన్యవాదాలు మరి తెలుపుకుంటూ భవిష్యత్తులో మనందరం కూడా ఇంకా దీంట్లో ముందుకెళ్ళాలి. దానికి నా సహకారం, ప్రభుత్వ సహకారం ఏం కావాలని మీరు తప్పకుండా తీసుకోవచ్చు. నేను ఎప్పటికప్పుడు అధికారులతో కూడా నేను టచ్లో ఉంటాను. పనిచేసే ప్రతి అధికారులు కూడా ఈ ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది, తప్పకుండా గౌరవిస్తుంది. దాన్ని అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతూ ఒక మంచి కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినందుకు కూడా సంతోషంగా ఉంది. మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తూ ఇక్కడికి వచ్చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.